దేవుడు ఏమంటే రాబోయే కాలముందు నీకు మేలు కలుగును అంటున్నాడు. ఈ యొక్క సంవత్సరాంతంలో దేవుడు నీకు చెప్తున్నమాట, రాబోయే కాలం అంటే రాబోయే సంవత్సరంలో, అంటే రాబోయే నూతన సంవత్సరంలో నీకు మేలు కలుగుతుంది అని ప్రభు చెప్తున్నాడు. నీ కుటుంబ విషయంలో అయితేమి, నీ విషయంలో అయితేమి, నీకు ఉద్యోగ విషయంలో అయితేమి, నీ అప్పుల విషయంలో అయితేనేమి, నీ ఆరోగ్య విషయంలో అయితేనేమి, లేకపోతే నీ యొక్క పదోన్నత విషయంలో అయితేనేమి, లేకపోతే నీ ఇల్లు కట్టుకోవాలా అనుకునే విషయంలో అయితేనేమి, లేకపోతే నీ వ్యాపారం విషయంలో అయితేనేమి, లేకపోతే నీ కేసు విషయంలో అయితేనేమి, వీటన్నింటిలో కూడా రాబోయే సంవత్సరంలో, నూతన సంవత్సరంలో దేవుడు నీకు మేలు కలిగిస్తా అంటున్నాడు. తప్పకుండా మేలు కలుగుతుంది అనే నమ్మకం ఉన్నది దేవుని దగ్గర. నువ్వు తప్పకుండా దేవుణ్ణి నమ్మితే దేవుడు నీకు మేలు కలిగించబోతున్నాడు. రాబోయే సంవత్సరంలో, నూతన సంవత్సరంలో, నో రాబోయే నూతన సంవత్సరంలో దేవుడు నీకు మేలు కలిగించబోతున్నాడు. అన్ని విషయాల్లో కూడా మేలు కలిగించబోతున్నాడు. ఒకవేళ అంటే గత సంవత్సరం అంటే ఈ సంవత్సరంలో అంతంలో అంటే ఈ జరిగిన ఈ సంవత్సరంలో నీకు మేలు ఒకవేళ కలగలేదనుకో, లేకపోతే నువ్వు అనుకున్నది నెరవేరలేదనుకో, లేకపోతే నువ్వు తలపెట్టిన కార్యము సఫలం కాలేదనుకో, దేవుడు అంటున్నాడు రాబోయే సంవత్సరంలో, రాబోయే ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు అన్ని మేలులు కలిగించబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు భయపడవలసిన అవసరం లేదు. ఈ సంవత్సరంలో అంటే నూతన సంవత్సరంలో దేవుడు నీకు అనేక మేలులు చేయబోతున్నాడు. నువ్వేదైతే గత సంవత్సరం నువ్వు బాధపడ్డావో, వేదన పడ్డావో, అవన్నీ కూడా ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు చేయబోతున్నాడు. కనుక దేవునికి నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ సంవత్సరం అంతా కాపాడిన దేవునికి నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. గడిచిన కాలం అంతా కూడా ఆయన కృపలో నిన్ను కాసినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం ప్రభువా, కాచితివి ఇంతకాలం. సావైన బ్రతుకైన నీ కొరకే దేవా, సావైన బ్రతుకైన నీ కొరకే దేవా, నీ సాక్షిగా ఇలలో జీవింతునయ్యా. కాచితివి ఇంతకాలము, కాచితివి గతకాలం ప్రభువా, కాచితివి ఇంతకాలం, కాచితివి గతకాలం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జరిగిన ఇన్ని సంవత్సరాలు కూడా దేవుడు ఇంకా నీకు ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఇంతకాలము నీ ఇంట్లో, నీ ప్రజల మధ్య, నీ భార్య మధ్య, నీ బిడ్డల మధ్య, నీ బంధువుల మధ్య, సమాజం మధ్యలో ఈ ఊర్లో నిన్ను నిలుపున్నాడంటే అది ఆయన కృప, ఆయన నిన్ను ప్రేమిస్తున్న ప్రేమ, నీ యందు ఒక సంకల్పం ఉంది కాబట్టి దేవుడు నిలిపాడు. ఆ సంకల్పం రాబోయే కాలంలో నీకు మేలు కలిగే విధంగా దేవుని సంకల్పం ఉండబోతుంది. అందుకే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. రాబోయే కాలంలో నీకు మేలు తప్పకుండా కలగబోతుంది. దేవుడు నీకు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. అర్థమవుతుందా? దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గడిచిన కాలంలో కాపాడి కాసి ఇంకా సజీవ లెక్కలో దేవుడు నిన్ను ఉంచాడంటే దేవునికి నీ పట్ల ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశం, మంచి ఉద్దేశం, మంచి ఉద్దేశం దేవుడు నీ పట్ల కలిగి ఉన్నాడు. అది నువ్వు తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకోవాలంటే ప్రార్థన చేయాలి. నూతన సంవత్సరంలో నువ్వు ప్రార్థన చేయాలి, కన్నీరు విడచాలి, ప్రార్థన చేయాలి. ఆ నామంలో నీవు నీతిగా నిజాయితీగా నడుచుకోవాలి. అనేకులకి క్రీస్తు నడవడికను, మాదిరిని అనేకులకు నువ్వు చూపించాలి. ఆయన మాటల మీద ఆధారపడి ఇతరుల వైపు చూడకుండా ఆయన మాట మీద ఆధారపడి ఆయనలో నువ్వు జీవించాలి, ప్రార్థన చేయాలి. రాబోయే కాలంలో దేవుడు తప్పకుండా నీకు మేలు చేయబోతున్నాడు. ప్రియ సోదరి సహోదరుడా, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే, నీతో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు రాబోయే కాలంలో నూతన సంవత్సరంలో దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక నువ్వు నమ్మిక ఉంచు. ఆ నమ్మిక ఉంది, ఎందుకంటే దేవుడు నమ్మదగిన దేవుడు. కనుక ఆ నమ్మకాన్ని నీవు పోగొట్టుకోకూడదు. ఆయన మీద నీవు నమ్మకం ఉంచాలి. నమ్మకం ఉంచుతావా? ఒకవేళ గత కాలంలో నువ్వు పాపాలు చేస్తుంటే, శాపాలు చేస్తుంటే, ఇతరుల మీద ద్వేషం ఉంటే, దోసుకుంటే, అబద్ధాలు చెప్పుంటే, చెడు మాటలు మాట్లాడుంటే, అందువల్ల నెరవేరలేదేమో నీ పట్ల దేవుని సంకల్పం లేకపోతే ఉద్దేశం. రాబోయే సంవత్సరం నెరవేరాలంటే ఇప్పటికే నీవు పశ్చాత్తాపడు, ప్రార్థన చేయి. నీలో ఇంకేమైనా పొరపాటు ఉందేమో, ఏమైనా పాపం ఉందేమో, ఏమైనా కోపం ఉందేమో, ఏమైనా ద్వేషం ఉందేమో, పగ ఉందేమో, ప్రతీకారం ఉందేమో, దురుద్దేశాలు ఉన్నాయేమో, ఎక్కడ మాటలు అక్కడ చెప్పే ఉద్దేశాలు ఏమున్నాయేమో, ఓరమేతనమే ఉందేమో, ఈ సంవత్సరం అంతా ఒప్పుకో. రాబోయే సంవత్సరంలో తప్పకుండా నీకు మేలు కలుగుతుంది. కలగాలంటే నువ్వు ఒప్పుకోవాల్సిందే. ముఖ్యంగా నువ్వు పరిశుద్ధపరచబడాలి. నీ జీవితం పరిశుద్ధపరచబడి నూతన వ్యక్తిగా మారి నూతన జీవితాన్ని స్టార్ట్ చేసి నూతనంగా పరిశుద్ధత పొందుకొని నూతన మాటలు, నూతన చూపులు, నూతన ప్రవర్తన, నూతన మహిమ, నూతన అభిషేకం నువ్వు పొందుకొని నూతన సంవత్సరానికి అడుగు పెట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు, ఎదురు చూస్తున్నాడు. కనుక ప్రియ సహోదర సహోదరి, గుర్తుపెట్టుకో, పశ్చాత్తాపడు, ప్రార్థన చేయి. నీకు తప్పకుండా రాబోయే కాలంలో నీవు నీకు మేలు సిద్ధంగా ఉంది. దేవుడు రెడీగా సిద్ధపరిచించాడు. మరి పశ్చాత్తాపడతావా? పాపాలు ఒప్పుకుంటావా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, అవును.